వరంగల్ జిల్లా ధర్మసమాజ్ పార్టీ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కొనసాగుతున్న రెండవ రోజు రిలే నిరాహార దీక్షలు నేడు అనగా 5/12/2024 రోజున ధర్మసమాజ్ పార్టీలో వరంగల్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో డీఎస్పీ ఆదినాయకులు విశారదన్ మహారాజ్ గారి ఆదేశానుసారం తెలంగాణ రాష్ట్రంలో పేద మధ్యతరగతి వర్గాలైన బీసీ, ఎస్సీ, ఎస్టీ మరియు ఈబీసీ ప్రజలకు విద్య, వైద్యం, ఉపాధి, భూమి, ఇల్లు సాధనకై సాగుతున్న రిలే దీక్షలో భాగంగా వరంగల్ జిల్లా కేంద్రం పోచం మైదాన్ సర్కిల్లో రెండవ రోజు రిలే నిరాహార దీక్షలు కొనసాగుతుంది. ఈ కార్యక్రమానికి బీసీ ప్రజా సంఘాల నాయకులు చాపర్తి కుమార్, గాడ్గే మైదం సంజీవ, ఎండి సలీం, గద్దెల కుమారస్వామి, పెరుమళ్ళ లక్మం, పెండ్యాల కుమరయ్య, పూజారి హరిప్రసాద్ గౌడు పాల్గొని రిలే నిరాహార దీక్షలను ప్రారంభించారు. నేడు కొనసాగుతున్న రెండవ రోజు రిలే నిరాహార దీక్షలో డీఎస్పీ వరంగల్ జిల్లా కమిటీ ముఖ్య నాయకులు కేడల ప్రసాద్, సిలివేరు రవి, రొడ్డ మురళీకృష్ణ, గాదే పూర్ణచందర్, సంగాల శివకృష్ణ, అలువాల శ్రీనివాస్, ఎలబెల్లి సాగర్లు నేటి రిలే నిరాహార దీక్షలో కూర్చున్నారు.